ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా రాయికల్ మండలం రామాజీపేటలో రైతులు రోడ్డెక్కారు. రోజుల తరబడి ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో వర్షంతో తడిచి నష్టం వాటిల్లుతోందని అధికారులు పట్టించుకోవటం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
మూడు కిలోలు కట్ చేస్తుండు.
మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే, మిల్లర్ల దోపిడీ వెంటనే. రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
అవునాయా, మమ్మల్ని అడుగుతున్నా అడిగారు.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. మిల్లర్ల దోపిడీ వెంటనే.